Welcome back to my channel. Shri Kanakamma తల్లి గారి గుడి చూద్దాం. చూడండి, ఎప్పుడు గుడి కట్టారు అనేది ఇక్కడ కనిపిస్తుంది.
అమ్మా, దూరంగా వెళ్ళండి. చీర తీసుకుంటారా? అమ్మా, వెనక్కి వెళ్ళమ్మా, నువ్వు వెనక్కి వెళ్ళు, వెనక్కి బేగా బయటికి వెళ్ళాలి. పెట్టుకోండి.
విఘ్నేశ్వరుడు గుడి అండి, బాగా అలంకరించారు చూడండి.
శ్రీ శ్రీ కనకమహాలక్ష్మి దుర్గా అమ్మవారండి. ఆదిపీఠం ఉంది ఇది. తులసి మొక్క వేసారు చూసండి.
అమ్మవారి గుడి బ్యాక్ సైడ్ అండి.
చెట్టు దగ్గర నాగ సర్పాలు ఉన్నాయండి చూడండి. పెద్దవి చిన్నవి కూడా పెట్టారు, ప్రతిష్ఠ చేశారనమాట ఇక్కడ. చూసారా? చూడండి, రాగి చెట్టు కింద నాగసర్పాలని ఏర్పాటు చేశారు.
రావి చెట్టు కింద 33 కోట్ల మంది దేవతలు కొలువు ఉంటారండి. దేవతలందరూ ఇక్కడే ఉంటారు. అందుకే నాగేంద్రుడిని ఇక్కడ కొలువు తీర్చారు. మంగళవారం శుక్రవారం పూట పూజలు జరుగుతాయి. సంతానం కోసం, ఆరోగ్యం కోసం పూజ చేసే వాళ్ళందరూ నాగేంద్రుడికి పూజ చేస్తారు. అందరికీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
కనకమ్మ పండుగ పుట్ట బంగారం తెచ్చే ప్లేస్ ఇది, చెట్టు అనమాట. ఇక్కడి నుంచే పండగ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ రోజు నుంచి 9 రోజుల దాకా పండగ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ పుట్ట బంగారం తెచ్చిన తర్వాతే పండగ స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఏం చెట్టు తెలియకోకుండా
పుట్ట బంగారం తెచ్చే చెట్టు అండి. ఈ చెట్టు కిందే చేస్తారన్నీ. దీనికి కరివేపాకు వచ్చినట్టు కాయలు వస్తాయి. ఇది క్వార్టర్స్లో ఉంది మొక్క. మనం వీడియో తీసినప్పుడు అది చూపిస్తాను. ఇది నీడపట్టున ఉండడం వల్ల ఎక్కువగా రాలేదు. మన ఇంటి దగ్గర బాగా పెరిగింది అది చూపి.
దానికోసం నాకు తెలియదు. పుట్ట బంగారం తెచ్చినప్పుడు ఇక్కడ కోడిని కూడా పెడతారండి. మన పండగకి సంకేతం కోడి ముడుతుందన్నమాట. ఇచ్చిన ప్రసాదం.
సదన్పట్నం నుంచి గ్రామం అంతా ఊరేగించుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ ప్రసాదం పెట్టి కోడి అది ముట్టిన తర్వాతే మనకు పండగ మొదలవుతుందండి.
స్వామి అని చెప్పాను.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఇక్కడ మంగళవారం మంగళవారం పూజలు అవుతాయి. సంతానం కోసం ప్రార్థించే వాళ్ళకి, ఆరోగ్యం కోసం ప్రార్థించే వాళ్ళకి, అందరికీ కోరిన కోరికలు తీరుస్తారండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎప్పుడు బట్టో ఉంది, 1971 మా అమ్మమ్మ చెప్పేది. అంత ముందు నుంచి ఈ విగ్రహాలు, ఈ దేవుళ్ళు ఉన్నారు. గుడి శిఖరం అండి. చీకటి పడుతున్న కొలిది చీకట్లోని వెలుతుర్లు చూడండి. కనకమ్మ వారి గుడి శిఖరం అది. మహాగణపతి గుడి, శివయ్య దర్శనం. పార్వతీ అమ్మవారు,
23 సాయంత్రం వస్తాను.
వినాయకుడు శివాలయంలోనే చిన్న వినాయకుడు కూడా ఉన్నారు చూడండి. శివాలయంలో గోపురం, ధ్వజస్తంభం, శివాలయ ధ్వజస్తంభం, అమ్మవారి మెట్లు, అమ్మవారి గుడి ప్రాంగణం అంతా బాగా అలంకరించారు చూడండి. ఈ సంవత్సరం యాదవ్ స్టార్స్ చాలా బాగా చేస్తున్నారు. గుడి దగ్గరికి రాగానే ఇదిగోండి ధ్వజస్తంభం, అమ్మవారి ధ్వజస్తంభం. ఫస్ట్ ధ్వజస్తంభానికి మొక్కాలి, తర్వాత అమ్మవారికి.
మల్లికార్జున స్వామి ఆలయం, శివాలయం రెండు కలుపున్నాగా.
మల్లికార్జున స్వామి వారి ఆలయం, నందీశ్వరుడు. ఇదిగోండి, ఇది చీకటి పడుతున్నప్పుడు అమ్మవారి ఫ్యామిలీ, శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి.
ఉంటే మా యొక్క కౌంటర్ దగ్గర ప్రసాదాలు కోరుతున్నాం. అన్నప్రసన్న కార్యక్రమం.
ఇది సరస్వతి ధ్యాన మందిరం. పిల్లలకి అక్షరాభ్యాసాలన్నీ ఇక్కడే జరుగుతాయి, గ్రామం ప్రజలందరికీ. సరస్వతి అమ్మవారండి. గ్రామంలో చిన్నపిల్లలందరూ అక్షరాభ్యాసం దసరాకి, శ్రీ పంచమికి అన్ని అక్షరాభ్యాసాలు పిల్లలకి, చిన్నపిల్లలకి మొదట గ్రామంలోనే చేయిస్తారు. బాగా చదువుకోవాలని పిల్లలు. సరస్వతీదేవి గుడి కూడా ఇక్కడే ఉంది. గుడిలోకి రాగానే వినాయకుడు, లక్ష్మీ గణపతి ఆలయం అండి ఇది. దర్శనం చేసుకోండి. జై హనుమాన్.
ఎవరైనా భక్తులు అన్నప్రసాదం విరాళాలు ఇవ్వాలని అనుకుంటే మా యొక్క కౌంటర్ దగ్గరకు వచ్చి మీ యొక్క విరాళాలు అందించవలసిందిగా కోరుతున్నాం.
హనుమాన్ గుడి ఉంది. ఇది పాత విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. నవగ్రహాల గుడి అండి. నవగ్రహాలు ఇక్కడే ఉన్నాయి. శని త్రయోదశి అలాంటప్పుడు ఇలా ఈ దేవుడికి పూజలు చేస్తారు. పంచముఖ ఆంజనేయుడు, ఈ స్వామిని కూడా గ్రామం అంతా ఊరేగించిన తర్వాత ఇక్కడ ప్రతిష్ఠ చేశారు.
బృందావనంలో కృష్ణుడు ఉన్నట్టుగా చుట్టుపక్కల తులసివనం పెట్టిన తర్వాత తులసివనాలు చూడండి. కృష్ణుడు దేవుణ్ణి మనం ఎప్పుడు చూసినా పాదాల దగ్గర నుంచే చూడాలి. దివ్యమంగళ స్వరూపం కృష్ణుడిది చూడండి ఎంత బాగుందో. శివపార్వతులది ఇక్కడ.